ఇంకొక పక్కన ఇది ఒక ప్రాబ్లం అయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అది కూడా కావాలని రెచ్చగొట్టే పరిస్థితికి వస్తున్నారు ఓకే దాని గురించి నేను పెద్దగా మాట్లాడాలి రెచ్చగొడితే రెచ్చపేళ్ళు కూడా ఎవరు లేరు ఇక్కడ విశాఖపట్నం అనేది తెలుగుదేశం పార్టీకి ఎన్డిఏ కూటమికి ఒక స్ట్రాంగ్ ఇది ఆ ప్రాజెక్ట్ కూడా ఆ స్టేజ్కి రావడానికి వీళ్ళు కారణం ఎప్పుడు కూడా ప్రాజెక్ట్ మీద శ్రద్ధ పెట్టిన దాఖలాలు లేవు ఇంత మునుపు కూడా నేనే కాపాడాను ఆ ప్రాజెక్ట్ని వాజ్పేయి గారి పీరియడ్లో రీస్ట్రక్చరింగ్ చేసి అప్పుడు కూడా అడిషనల్ ఫండ్స్ అన్ని పంప్ చేశాం అప్పుడు స్ట్రీమ్ లైన్ చేశాం ఇప్పుడు కూడా నేను ఆలోచిస్తున్నాను మళ్ళీ మొన్నే మాకు ఒక మీటింగ్ జరిగింది కుమారస్వామి గారు ఫైనాన్స్ మినిస్టర్ నేను డిస్కస్ చేశాం ఈరోజు మళ్ళీ ఒకసారి మాట్లాడాను ఇప్పుడు ఒక కొత్త డబ్బులు కూడా రిలీజ్ చేసి దాన్ని ఆపరేట్ చేయడానికి ముందుకు పోతున్నారు ఇది అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కూర్చుంటాం ఎంప్లాయీస్ కూడా ఒకటే చెప్తున్నా అక్కడ ట్రేడ్ యూనియన్ లీడర్స్ కూడా ఒకటే చెప్తున్నా మనం ప్రాపర్ మేనేజ్మెంట్ పెట్టుకోకుండా ప్రాజెక్ట్ని రివైవ్ చేయకుండా కష్టపడేదైనా ఉంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ లాజిస్టిక్ ప్రాబ్లమ్స్ అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ సార్ట్అవుట్ చేసుకొని బెస్ట్ మేనేజ్మెంట్ పెట్టుకొని శాశ్వతంగా దాని లాభాల బాట పట్టించాల్సిన బాధ్యత ఉంది ప్రైవేట్ స్టీల్ ప్లాంట్స్ అన్నీ బాగుండి వన్ ఆఫ్ ది బెస్ట్ స్టీల్ ప్లాంట్ ఆ పరిస్థితి రావడానికి కారణం అక్కడే మేనేజ్మెంట్ ఆలోచించుకోవాలి అక్కడే స్టాఫ్ ఆలోచించుకోవాలి అందరం ఆలోచించుకోవాలి నేను కూడా దాని మీద శ్రద్ధ పెడతాను కూడా అక్కే పెద్దలు ఎవరైతే మాట్లాడుతున్నారో అలాంటి వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి దాన్ని లైన్ చేస్తాం టోటల్గా లైన్ చేసి ఎట్టి పరిస్థితులు ప్రైవేట చేయకుండా మనం కాపాడుకోవడానికి సర్వ విధాల ప్రయత్నం చేస్తాం వాళ్ళ వాళ్ళ పని ఏంటి ఇదే పని కదా ఎక్కడ చూసినా సేవల్ని మంటేసి తొలగల్చుకుంటారు అది వాళ్ళ నేచర్ అది ఆ పార్టీ నేచరే అది ఐదేళ్ళు ఎప్పుడన్నా మాట్లాడారా ప్రైవేటైజ్ చేయడానికి పోతే కూడా ఒకసారి అయినా మాట్లాడారు నేను ఆ రోజు పిలిచాను కదా రావయ్య ఢిల్లీకి పోదాం నీకు తోడుగా నేనుంటా పోదామంటే స్పందించారా అలాంటి వాళ్ళు ఏంటి బుద్ధి జ్ఞానం ఉండాలి కదా వీళ్ళకు అంటే ఏమి చెప్పినా నమ్మేస్తారు ప్రజలు అనుకుంటున్నారు వీళ్ళు ఆ రోజులు అయిపోయినాయి వ్యక్తిత్వం విశ్వసనీయత లేని వ్యక్తులు ఏం చెప్పినా నమ్మరు మొన్నటి వరకు